Hi friends, welcome to our channel. పెన్షన్లకి సంబంధించి తాజా అప్డేట్ అయితే వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఈ పెన్షన్లకు సంబంధించి ఈ డబ్బులను ఎవరిస్తారు? వాలంటీర్స్ ఇస్తారా, లేదంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సార్లు ఇస్తారా? చాలా చక్కటి ఎంత పెన్షన్ ఇస్తారు, అదేవిధంగా ఏ రోజున ఈ పెన్షన్ అమౌంట్ అనేది మీ యొక్క చేతికి అనేది రావడం జరుగుతుంది, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే చెప్పడం జరుగుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీ మీరైతే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. అదేవిధంగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పోయిన నెల ఈ యొక్క పెన్షన్ అనేది ఏడు వేల రూపాయలను మీకైతే ఇవ్వడం జరిగింది. ఎవరు? మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సార్లు అనేది ఈ పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆగస్ట్ ఒకటో తారీఖు అనగా గురువారం ఉదయము మీకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఈ యొక్క పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలను, అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలను గురువారం రోజు అనగా ఒకటో తారీఖు ఆగస్టు ఆగస్టు నెల ఒకటో తారీఖు గురువారం రోజునైతే మీకైతే డబ్బులు అనేది మీ యొక్క చేతికైతే అందుతుంది. చాలామంది గ్రామాల్లోని ఈ అవ్వతాతలు ఉంటారు, అలాంటి వారు చాలామంది అయితే అడగడం జరిగింది. అందుకనే డేట్తో సహా నేనైతే మీకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. గురువారం ఒకటో తారీఖున మీకైతే నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయలు అనేది పెన్షన్ అందుతుంది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు అనేది ఇస్తారు. మామూలుగా ఈ ఏజ్ పెన్షన్లు మరియు వీడియో పెన్షన్లు అనేది నాలుగు వేల రూపాయలు ఇస్తారు. గురువారం ఒకటో తారీఖున మీకు పెన్షన్లు అందుతాయి.